ఒక చిన్న, ప్రశాంతమైన పట్టణంలో టిమ్మీ అనే ఆశ్చర్యకరమైన, సాహసవంతమైన బాలుడు ఉండేవారు. టిమ్మీ తన ఇంటి వెనుక ఉండే అడవిలో అన్వేషించడం ఇష్టపడేవారు. అక్కడ అతను తరచుగా కప్పరులు, కవలాలు మరియు ఖజానా వేటలను కలిగి ఉన్న గొప్ప సాహసాలు కెంచేవారు. ఒక ఎండిన మధ్యాహ్నం అతను ఎప్పుడూ వెళ్ళనంత లోతుగా అడవిలోకి వెళ్ళినప్పుడు అతను అనూహ్యంగా కొన్ని అసాధారణమైన విషయాన్ని కనుగొన్నారు. పొడవైన గుల్మాలతో కప్పబడిన ఒక పాత చెట్టు ఇల్లు. చెట్టు ఇల్లు నిర్లక్ష్యంగా కనిపించింది. దానిపై అందమైన ద్రాక్షతో మరియు ఆకులతో కప్పబడింది. కానీ దానికి ఒక రహస్యపు గాలి ఉంది. టిమ్మీ గుండె ఉద్వేగంతో కొట్టుకుంటోంది. అతను చెక్క పిడికిలను ఎక్కుతూ, ప్రతి అడుగు అతని బరువును మోయలేక గిరగిరా మోగుతోంది. అతను పైకి చేరుకున్నప్పుడు అతను తలుపును తెరిచి లోపలికి అడుగు పెట్టారు. అక్కడ అతను పొడిగిన పుస్తకాలు, పటాలు మరియు విచిత్రమైన వస్తువులతో నిండిన ఒక గదిని కనుగొన్నారు. టిమ్మీ చెట్టు ఇల్లును అన్వేషిస్తున్నప్పుడు అతను ఒక పాత లెదర్ కవర్తో ఉన్న పుస్తకాన్ని కనుగొన్నారు. ఆ పుస్తకాన్ని మయా చెట్టు ఇల్లు యొక్క రహస్యాలు అని పిలుస్తారు. ఆసక్తితో అతను దాన్ని తెరిచి చదవడం ప్రారంభించారు. ఆ పేజీలు ఒక మాయా చెట్టు ఇల్లు గురించి చెప్పాయి, అది దాని యజమానిని ఏ ప్రదేశానికి మరియు సమయానికి అయినా తీసుకెళ్ళగలదు. మనస్ఫూర్తిగా కోరుకోవడమే మనం చేయాల్సింది. సందేహాస్పదంగా కానీ ఉత్సాహంతో టిమ్మీ దీన్ని ప్రయత్నించాలని నిర్ణయించుకున్నారు. అతను తన కట్టుడు మూసి పుస్తకాన్ని గట్టిగా పట్టుకుని ఒక మధ్యయుగ కోటను సందర్శించాలని కోరుకున్నారు. అతను తన కళ్ళు తెరిచినప్పుడు అతను చెట్టు ఇల్లులో ఉన్నారు కాదు, కానీ ఒక గొప్ప రాతి కోట యొక్క ఆవరణలో నిలబడి ఉండేవారు. అక్కడ కవలాలు మరియు కవలాలతో చుట్టుముట్టి కార్యక్రమంతో నిండిపోయింది. టిమ్మీ తన కళ్ళను నమ్మలేకపోయారు. కవలాలు అతన్ని గౌరవంగా స్వాగతించి, అతను ఒక చిన్న సైనికుడు అని భావించి అతన్ని రాజును కలుసుకోవడానికి తీసుకువెళ్లారు. రాజు, ఒక తెలివైన మరియు దయాపరుడైన పాలకుడు, టిమ్మీని స్వాగతించి కోటలో ఉండడానికి ఆహ్వానించారు. కొన్ని రోజుల పాటు టిమ్మీ మధ్యయుగ జీవితంలోని అద్భుతాలను అనుభవించారు. చెస్ టోర్నమెంట్లు, గొప్ప విందులు మరియు కోర్టు స్థలాల్లో సహాయం చేయడం. అతను ఎప్పటికీ ఉండలేడని తెలుసుకున్నారు. ఆ ఒక్క రాత్రి అతను కోట తోటలో ఒక ప్రశాంతమైన మూలలో కనిపించారు. తన కళ్ళు మూసుకొని ఇంటికి తిరిగి రావాలని కోరుకున్నారు. అతను తన కళ్ళు తెరిచినప్పుడు అతను మళ్ళీ చెట్టు ఇల్లులో ఉన్నారు. మాయా పుస్తకం ఇంకా అతని చేతుల్లో ఉంది. ఆ రోజు నుండి టిమ్మీ చెట్టు ఇల్లును తరచుగా సందర్శించేవారు. సమయం మరియు స్కిల్ ద్వారా ఎన్నో సాహసాలను ప్రారంభించేవారు. అతను వివిధ సంస్కృతులను గురించి తెలుసుకున్నారు, కొత్త స్నేహితులను చేశారు మరియు రసవత్తరమైన సాహసాలను అనుభవించారు. ప్రతి ప్రయాణం అతనిని మరింత ఆసక్తిగా మరియు ప్రపంచాన్ని గురించి తెలుసుకోవడానికి ఉత్సాహంగా చేసింది. అతను పెరిగిపోయినా టిమ్మీ మాయా చెట్టు ఇల్లును ఎప్పటికీ మర్చిపోలేదు. అది ఒక మాయా గుప్తంగా మిగిలి ఉంది, ఆసక్తి మరియు దానితో పాటు ఉన్న అంతులేని అవకాశాల శక్తికి ఒక సాక్ష్యం.